ఇక revanth reddy నోరు మూయించిన harish rao అని చెప్పిన. revanth reddy అధికారంలో రాకముందు అదే పాట, అధికారంలోకి వచ్చినాక కూడా అదే పాట. ఆయన అధికారంలోకి వచ్చినాక తెలంగాణ తెలంగాణ జనాలకు చేసింది ఏమీ లేదు, తెలంగాణ జనాలకు బొరగబెట్టింది ఏమీ లేదు. కానీ ఇక్కడ తెలంగాణలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కుటుంబ పాలన కుటుంబ పాలన అని చెప్పేసి అట్లా వాడుకొని అట్లా అందలం ఎక్కాలని చూసిండ్రు. ప్రజలల్లో కుటుంబ పాలన కుటుంబ పాలన మొత్తం వాళ్ళే దోసుకుంటారు అని చెప్పేసి అట్లా వాడుకొని అందలం ఎక్కిండ్రు. ఇవాళ అధికారంలోకి వచ్చినాక తా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పాడిందే పాడరా పాసు పనుల దాసరా అన్నట్లు మొత్తం మీద అదే పాడుకుంటూ పోతా ఉన్నాడు revanth reddy. ఇంకో అంశమేం లేదు. ఏమైనా వ్యక్తిగత ముచ్చట్లు తీయాలి, కుటుంబ కలహాలు సృష్టించాలి, లేనిది ఉన్నట్టు రాపియాలి, ఉన్నది లేనట్టు రాపియాలి. అనుంగా అనుబంధ సంస్థల మీడియాలలో వార్తలు లేక అది సిఆర్పి రేట్ ఏదో టీఆర్పీ రేట్ అంటారు కదా, అది పెడిపో పడిపోతుంది, తగ్గిపోతుంది. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ యుద్ధం నడుస్తూ ఉన్నది. ఆ యుద్ధం నేపథ్యంలో వేరే వార్తలు ఏమీ లేవు. ఇక యుద్ధం అయిపోగానే మళ్ళీ తెలంగాణ జనాలు ఆరు గ్యారంటీల మధ్య పడతారు, మీ పాలన ఏంది సార్లు అని అడుగుతారు అని చెప్పేసి మొత్తం మీద వాళ్ళు ఆ కార్యక్రమం ముంగడే పెట్టుకొని ముందడుగు పోతా ఉన్నారు తప్ప ఇందులో వాస్తవం ఏమాత్రం లేదు అని చెప్పేసి కుండబద్దలు కొట్టిండ్రు మాజీ మంత్రి harish rao. ఇప్పటికి వంద సార్లు చెప్తున్నా, ఈ అంశాన్ని మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఈ వార్తలు కావాల్సుకొని రాపిస్తా ఉన్నారు, ప్రాపగండ లేపుతా ఉన్నారు. మొత్తం మీద ఒక బీఆర్ఎస్ కార్యకర్తగా లెక్కనే పనిచేస్తాడు, బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేస్తాడు harish rao అని చెప్పేసి బీఆర్ఎస్ మాజీ మంత్రి harish rao చెప్పుకుంటూ వచ్చిండ్రు. ఎన్నో రూమర్స్ క్రియేట్ చేస్తా ఉన్నారు. వాళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయి, వాళ్ళ మధ్య కొట్లాటలు ఉన్నాయి, వాళ్ళ మధ్యలో లేకపోతే తారతమ్యాలు ఉన్నాయి, ఆధిపత్య పోరు ఉంది అని చెప్పేసి ఇక్కడ revanth reddy ఆయన గోసి ఆయన చదువుకోవడానికి తీరతలేదు. ఆయన కుర్చీ కింద ఎవరు ఎసరు పెడతారో, ఆయన కుర్చీ ఎవరు లాక్కుంటారో, ఆయన సీట్ ఎవరు లాక్కుంటారో, ఆయన సీటును కాపాడుకోవడానికి ఏమేం ప్రయత్నాలు చేయాలనో విశ్వ ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇప్పుడు మీ పార్టీ నుంచి విసిగి వేజారిపోయి బయటకు వచ్చి బయటకు ప్రెస్ మీట్లు పెట్టి మంత్రి పదవి నాకు కావాలని చెప్పేసి ఎమ్మెల్యేల మీద మంత్రులు తిరుగుబాటు చేసుడు, మంత్రుల మీద ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేసుడు, ఈ మంత్రులు ఎమ్మెల్యేలు కలిసి మీ మీద ముఖ్యమంత్రి మీద తిరుగుబాటు చేసినట్టు వాళ్ళు కూడా ఒకవేళ అంతగానం తారాస్థాయిలో విభేదాలు ఉంటే బయటకు వస్తారు కదా, బయటకు వచ్చి చెప్తారు కదా, అంతగానం ఓపికతోనైతే ఉండరు కదా. ఇలా లేవు కాబట్టే ఇట్లాంటి అంశాలు వస్తలేవు, ఇట్లాంటి అంశాలు వస్తలేవని చెప్పేసి మీరు ఉద్దేశంతో దురుద్దేశంతో ఇప్పుడు డైవర్షన్ ఏది లేదు కాబట్టి కాళేశ్వరం అయిపోయింది, ఫోన్ ట్యాపింగ్ అయిపోయింది, ఇటు పోతే ఫార్ములా ఈ కార్ రేస్ అయిపోయింది, ఇట్లాంటి అంశాలలో ఎన్నో వాటిలలో ఇరికియాలనే ప్రయత్నం చేసిండ్రు. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ వచ్చేదాకా బదనాం చేసిండ్రు చేసిండ్రు చేసిండ్రు. ఇప్పుడు ఎన్డీఎస్ఏ రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా దాని మీద మాట్లాడడానికి ఏమీ లేదు కాంగ్రెస్ నాయకులు. ఇప్పుడు ఏం చేయాలి వాళ్ళు? మెయిన్ డైవర్షన్కు దిగాలి. ఇక డైవర్షన్ దిగాలంటే ఏం చేయాలి? అది సెన్సిటివ్ అంశాలు ఏవైతే ఉంటాయో అవిట్లలో తలదూర్చాలి. కుటుంబాల కుటుంబాల మధ్య లొల్లు లేకున్నా లొల్లులు ఉన్నాయని వాళ్ళ వాళ్ళ మధ్యలోనే అపోహలు సృష్టించాలి, వాళ్ళ వాళ్ళ మధ్యలో లొల్లిలు పెట్టాలి. అయ్యా సారు, ఇరవై నాలుగేండ్ల ప్రస్థానం, అప్పటి నుంచి ఇప్పటిదాకా గిదే రాసుకుంటా వస్తాండ్రు, గిదే చేసుకుంటా వస్తాండ్రు తప్ప కొత్తదనం ఏమన్నా కనబడ్డదా? ఇరవై నాలుగేళ్ల సంధి లేకపోతే రెండు వేల ఎనిమిది సంధి విడిపోవాలి, వీళ్ళు విడిపోవాలి, ఒక తాటి మీద ఉండొద్దు, ఈ కుటుంబ సభ్యులు ఒకే రకంగా నడవద్దు, ఒక తాటి మీద నడవద్దు, బలంగా ఉంటారు, ఐక్యమత్యంగా ఉంటారు అని చెప్పేసి మొత్తం మీద అప్పటి నుంచి ఇప్పటిదాకా గవే వార్తలు రాసుకుంటూ వచ్చిండ్రు, వండి వార్చుకుంటూ వచ్చిండ్రు. అధికారంలోకి రావడం కోసం కుటుంబ పాలన కుటుంబ పాలన అన్న అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చుకున్నాడు రేవంత్ రెడ్డి. ఇలా మళ్ళీ అధికారంలోకి వచ్చినాక తర్వాత కూడా ఆయన పాలన పాలన మీద దృష్టి పెట్టాల్సింది పోయి, ప్రజల సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టాల్సింది పోయి, ప్రజల బాగోగుల మీద దృష్టి పెట్టాల్సింది పోయి, ప్రజల జీవన విధానాలు మెరుగుపరిచే విధానాల మీద దృష్టి పెట్టాల్సింది పోయి, ఇలా ఆయన కాడింది ఆట పాడింది పాట, నేను ఏది మాట్లాడితే అది వేదం అన్నట్లు ఆ నోరుకి ఏదైతే అది మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఇంకొక అంశం ఏంటంటే ఇష్టం వచ్చినట్టు అనుబంధ అనుంగ సంస్థలలో వార్తలు రాపించుకుంటా వస్తా ఉన్నారు. ఇలా మీ మంత్రులు బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు సారు, మీ మంత్రులు బయటకు వచ్చి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు సారు, మీ ఎమ్మెల్యేలు బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు, ఇలా మీ మీదనే తిరుగుబాటు బావట ఎగరేస్తా ఉన్నారు. వాళ్లకు సమాధానం చెప్పుర్రి, ముందుగాల మీ మీరు చదువుకోండ్రి. ఇంటి గుట్టు ఈశ్వరుడికి ఎరక అన్నట్లు మొత్తం మీద మీ ఇంటి గుట్టు అందరికీ తెలుసు, ఒక ఈశ్వరుడికే కాదు అందరికీ తెలుసు. తారాస్థాయిలో విభేదాలున్నాయి. మొన్న కరీంనగర్లో తన్నుకున్నారు, అటు పోతే కోరుట్లలో తన్నుకున్నారు, చాలా జాగాలలో తన్నుకున్నారు, ఈ జగిత్యాలలో తన్నుకున్నారు కాంగ్రెస్ నాయకులు. ఏకంగా మంత్రి శ్రీధర్ బాబు ఆ ఎవరైతే సెక్యూరిటీ ఉంటారో ప్రత్యేక సెక్యూరిటీ, ఆ ప్రత్యేక సెక్యూరిటీని మాజీ ఎంపీటీసీ కొట్టిండు. ఇట్లాంటి ఎన్నో అయితా ఉన్నాయి. బాగా జాగాలలో ఎమ్మెల్యేలు పోయినా మంత్రులు పోయినా తిరుగుబాట్లు లేవనెత్తుతా ఉన్నారు జనాలు. ఏవి సారు మీరు ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఇలా హామీల గురించి ఏం చెప్తలేరు, ఏం మాట్లాడతలేరు, అవి పక్కకు పెట్టిర్రు, గాలికి ఇడిచిపెట్టిర్రు. కానీ ఈ అంశాలు మాత్రం మంచిగా పట్టుకొని తిరుగుతా ఉన్నారు. ఎందుకు పనికిరాని ముచ్చట్లు అవి, ప్రజలకు అక్కడికి రాని ముచ్చట్లు, ప్రజలను డైవర్ట్ చేసే ముచ్చట్లు తప్ప ఇంకే ఏమీ లేవు అందులో అని చెప్పేసి. ఏమున్నాయి అందులో? ప్రజలకు ఏమన్నా అక్కర పడుతుందా? వాళ్ళ కుటుంబ లొల్లులు, కుటుంబ కలహాలు, వాళ్ళిద్దరు వాళ్ళందరి మధ్య సఖ్యత లేదు, వాళ్ళందరి మధ్య మంచి ఒపీనియన్ లేదు అని చెప్పేసి ఇలా జనాలకు చెప్తే అక్కడ మంచి ఒపీనియన్ ఉన్నది లేనిది జనాలు పసిగడతా ఉన్నారు, అబ్జర్వ్ చేస్తా ఉన్నారు. ఇలా జనాల మైండ్ తప్పుదోవ పడతాము, జనాల తప్పుదోవ పట్టిస్తాం, జనాలను అటెన్షన్ నుంచి డైవర్షన్ చేస్తాం, ఆరు గ్యారంటీలు అడగనీయకుండా చేస్తాం, మా రాజ్యం ఏందో మేము ఏళ్తామంటే ఎన్నడో బూమరాంగ్ కావాల్సిందే. harish rao లాంటోళ్ళు చెంపపెట్టి లాగిపెట్టి సమాధానం చెప్పినట్టు చెప్తే వినాల్సిందే, అక్కడికి పులుస్తా పడాల్సిందే. ఎన్నిసార్లు చెప్పినా కుక్కతోకకు రాయి కడితే చక్కగా అవుతుందా అన్నట్లు కాదు, కానీ మొత్తం మీద రక రాయి కడితే చక్కగానే కాదు అది. ఇంతసేపు వార్త కావాలి, వండి వార్చాలి. ఎటువంటి వార్త? ఇలా రైతు బంధు ఇస్తలేరు, ఆ రైతు బంధు మీద వార్త రాయుండ్రి, రైతుల గురించి బయటలు తీసుకొచ్చి వెయ్యండ్రి, రైతుల పంట పొలాలలో అది ధాన్యం కొంటలేరు, ఆ రైతుల బయటలు తీసుకొచ్చి వెయ్యిర్రి, ధాన్యం ఏ విధంగా కొంటలేరు అని చెప్పి స్టోరీ చేసి రాయి వేయండ్రి. తడిసి వానకు, వడగళ్ళ వానకు, అకాల వర్షాలకు వడ్లు ఎట్లా నేలరాలని ఆ వార్త రాసేయండ్రి.
ఆ వార్త ఏమైనా రైతులకు సహాయపడుతుంది, ప్రభుత్వం దాకా తీసుకుపోయినట్లయితుంది. కళ్యాణ లక్ష్మి చెక్ వస్తలేదు, లగ్గం చేసి ఏడాది పొద్దయింది, ఆ కళ్యాణ లక్ష్మి చెక్కు కోసం ఎదురు చూస్తాం, తులం బంగారం కోసం ఎదురు చూస్తున్నామని చెప్పేసి ప్రజల దగ్గరికి పోన్రి, వాళ్ళ దగ్గరికి పోయి ఆవేదన వ్యక్తం చేస్తున్న దగ్గరికి పోయి బయటలు తీసుకురాన్రి, వెయ్యండ్రి. ఎవరద్దన్నారు సార్లు మిమ్మల్ని? మేము గిట్ల అద్దన్నామా? మా సొంటోళ్ళే వేయాలనా? మా సొంటోళ్ళే తిరుగుబాట్లు ఏవనెత్తాలనా? మీ అసొంటోళ్ళు ఎంతసేపు సర్కారుకు డబ్బా కొట్టేటోళ్ళు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో చిచ్చు పెట్టేటోళ్ళు, మీ revanth reddy ఆ ఏమంటారు ఆశీర్వాదాలు పొందడం కోసం ఇలా ఎన్నో కార్యక్రమాలకు వడిగడతా ఉన్నారు కదా, అందులో భాగమే ఈ కార్యక్రమాలు అనుకుంటారు తప్ప మీరు చెప్పే పరిస్థితులు వాస్తవం అని కానీ, మీరు చెప్పే ముచ్చట్లల్లా నిజమున్నది కానీ, నిజం ఉన్నదని కానీ ఎవరు నమ్మే సిచ్యువేషన్ ఇక్కడ లేదు తెలంగాణ రాష్ట్రంలో. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది revanth reddy గారు. రైట్, మొత్తం మీద ఇక harish rao పార్టీ మారుతారు, harish rao వేరే పార్టీ పెడతారు, harish rao వేరే పార్టీలకు జంప్ అవుతాండ్రు, వాళ్ళ మధ్యలో లొల్లులు పుట్టినాయి చెప్పిండ్రా? వాళ్ళ మధ్యలో వాళ్ళు వాళ్ళ ముగ్గురు వాళ్ళు లేకపోతే వాళ్ళ నలుగురు లొల్లు పెట్టుకునేటప్పుడు మీ వాళ్ళు ఎవరన్నా పాయకాన్లు కడుక్కుంటున్నారా, ఇన్నరా, మీ దాకా చేరేసిండ్రా, లేకపోతే వాష్ బేసిన్లు క్లీన్ చేసుకున్నారా, క్లీన్ చేసుకుంటున్నారా? వాళ్ళ మనమన్లో మనమరాల్లో లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఆ ముడి కడిగేటందుకు కిరాయికి పోయిరా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఆడ ఎవరు ఉన్నారు, ఏం కథ, ఇట్లా ఎందుకు అవి చేస్తా ఉన్నారు అని చెప్పేసి సోషల్ మీడియాలో చెక్కలు కొట్టిపిస్తా ఉన్నారు కావాల్సుకొని. ఇది కావాల్సుకొని ఇప్పుడు వార్తలు లేవు వాళ్ళకు వండి వార్చేటందుకు. revanth reddy అందాల పోటీల మీద పడాలి. ఇప్పుడు ఎవరన్నా తలకాయ ఉన్నోళ్ళు, బుద్ధున్నోళ్ళు, బుర్రున్నోళ్ళు కొంతమంది మాట్లాడతారు తెలంగాణలో అందాల పోటీలు అద్దా అని. అద్దని ఎవరన్నారు సారు? ఇలా రైతుల ఆవేదన అట్లున్నది, రైతుల బతుకులు అట్లున్నాయి, రైతుల బతుకులు ఒకవైపు ఛిద్రమైతా ఉంటే ఈ రెండు వందల కోట్ల రూపాయలు ఇలా ధాన్యం కొని పది రోజుల పొద్దైనా బిక్కు బిక్కుమని కూడా ఎదురు చూస్తున్నా. ఏమాయే ఏమాయే ఆ నరసయ్య పోసయ్య మల్లయ్య ఎల్లయ్య వడ్ల అమ్మినవాట అప్పు కడతలేవని చెప్పేసి సావుకారులు కానీ అప్పులు తెచ్చుకున్నోళ్ళు కానీ అప్పులకు ఇచ్చినోళ్ళు కానీ ఇంటికత్తే వాళ్ళ ముఖం ఏడబెట్టుకోవాలన్నో తెలుతలేదట రైతన్నలకు. ఇలా ఒక్కరోజే నలుగురు మంది రైతులు ఆ బలిమికి జీవి తీసుకున్నారు, నలుగురు మంది రైతులు. ఇలా రైతుల ఆత్మహత్యలు పట్టవు, రైతుల సమస్యలు పట్టవు, రైతుల బాధలు పట్టవు, ఏవి పట్టవు. గాలికి అందాల పోటీలు పెట్టంగా ఎవరద్దని నిన్ను ఇలా ఇలా రెండు బలమైన కారణాలు ఉన్నాయి అందాల పోటీలను వ్యతిరేకించేటందుకు. రెండు బలమైన కారణాలు ఉన్నాయి. రాష్ట్రంలో పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉన్నాయి, అగమ్య గోచరంగా ఉన్నాయి, తీవ్రమైన ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉన్నాయి. ఇలా రైతుల బాధలు, రైతులు వాళ్ళ బాధలు వర్ణనాతీతం, ఉద్రిక్తత మధ్యలో అందాల ఆరబోతలు అవసరమా? ఇలాగా పాకిస్తాన్ మొత్తం మీద చార్మినార్ కాడికి పోయి అందాల పోటీలు ఆల్రెడీ ఒక బందోబస్తు నడుమ రాష్ట్ర వ్యవహారాలు కానీ దేశ వ్యవహారాలు కానీ నడుస్తూ ఉన్నాయి. ఐదు వేల మందిని బందోబస్తుని ఏర్పాటు చేసినావు. ఇలా నువ్వు ఐదు వేల మందిని ఇక్కడ నువ్వు ఏర్పాటు చేసుకోకపోతే వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడనో అక్కడ సరిహద్దులలో కాపలా కాసేటోళ్ళు కదా.
వాళ్ళకి ఇంకా వేరే డ్యూటీలు ఎత్తే వాళ్ళు అక్కడికి పోయేటోళ్ళు కదా. ఇలా అందాల పార్టీలు పెట్టద్దా? అందాల పోటీలు పెడితే ఏమైంది? ఫార్ములా ఈకి ఈ కార్ రేస్ తప్పడేమో మొత్తుకున్నారు. ఆ నెక్లెస్ రోడ్లో ఏదైతే ఆ ఫార్ములా ఈ కార్ రేస్ నడిచినప్పుడు రెండు రోజులు రోడ్డు బంద్ చేస్తే మొత్తుకున్నారు. ఓ వల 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 పెడ బొబ్బలు పెట్టిండ్రు. ఇలా బొబ్బలని ఆడపోయినాయి. డైరెక్ట్ కనీసం చెప్తున్నానుల్లా ఇలా అందాల పోటీల గురించి నేను మొత్తం మీద harish rao కౌంటర్ ఇచ్చిండ్రు, అయిపోయింది. revanth reddy నోరు మూయించిండ్రు, ఒక్క సమాధానంతో అందరి నోర్లు మూయించిండ్రు. ఇక అందరి నోర్లు ఏం ముయ్యాయి నాకు తెలుసు. ఎన్నో ఇంటర్వ్యూలలో బీఆర్ఎస్ మాజీ మంత్రి harish rao చెప్పుకుంటూ వచ్చిండ్రు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr చెప్పుకుంటూ వచ్చిండ్రు. ఇట్లా చెప్పుకుంటే ఇట్లా ఇట్లా చేస్తే ktr కు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఎప్పుడో ఇచ్చిండ్రు. అట్లా అలిగేటోళ్ళు harish rao అయితే, అట్లా పదవుల కోసం ఆశించేటోళ్ళు harish rao అయితే ఇలా పార్టీలో ఉండకపోతుండే కదా. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కు ఆ పదవి ఎప్పుడైతే బాధ్యతలు అప్పచెప్పిండ్రో అప్పటి నుంచే కొంచెం ఎడమొఖం పెడముఖం పెడుతుండే కదా. కానీ అందరూ కలిసికట్టుగా పార్టీ కోసమే పనిచేస్తా ఉన్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో kcr ను ముఖ్యమంత్రిని చేయడమే మా లక్ష్యం అని చెప్పేసి మేము ముందడుగు పోతున్నామని చెప్పేసి వాళ్ళు పలు పలు వేదికలల్లా మాట్లాడడం జరుగుతూ ఉన్నది. అనవసరంగా లేని బదనాములు రుద్దద్దు, ఇంట్లో లేని లొల్లులు పెట్టద్దు, ఇంట్లో లేని లొల్లుల గురించి బయట ప్రచారం చేయొద్దు, ప్రజల మనసు డైవర్ట్ చేయొద్దు అని చెప్పేసి.